ఇగో రిషికు, ఉజ్వల్, చైతు, విహాన్, ఇప్పుడు మనము గేమ్ ఆడదాం. ఏం గేమ్? గెస్ గెస్ చేయాలి. నేను కొన్ని ఐటమ్స్ కింద పెడతా, మీరు వాటిని మ్యాచ్ చేయాలి. ఓకేనా చైతు? ఓకేనా? మరి త్రీ మెంబర్స్కి అలో కాబట్టి ఇప్పుడు త్రీ మెంబర్సే కావాలి నాకు. త్రీ మెంబర్స్ కావాలంటే మీరు క్లాప్స్ చప్పట్లు వేయాలి. దారా శ్రీనిధి దా. అందరు రౌండ్ వేయరి, round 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 చప్పట్లు వేయరి. ఎవరు ఇద్దరు చప్పట్లు ఒకటే తీరేస్తారో వాళ్ళు అవుట్. ముగ్గురు మాత్రం సేమ్ వేయాలి. ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం. ముగ్గురు సేమ్ వేయాలి. వేయండి. రెడీ వన్ టూ ఆవు రెడీ వన్ టూ త్రీ. ముగ్గురు ఒకసారి వేయాలి. ఉజ్వల్ నువ్వు చేంజ్ చేసినావు మళ్ళీ. నువ్వు అలా అలా చూడకూరు, పైకి చూడరు మీరు. తల పైకి తల పైకి పెట్టి వేయరు. రెడీ, నేను త్రీ అనగానే వేయాలి. రెడీ వన్ టూ ఆగురి. రెడీ వన్ టూ త్రీ వేయండి. అట్లనే ఉండుర్రి, అట్లనే ఉండుర్రి. అందరు సేమ్ వేసిర్రు. మళ్ళీ మళ్ళీ అందరు పట్టుకోరి, పైకి చూడుర్రి, పైకి చూడుర్రి. రెడీ వన్ ఆగు చైతు, వన్ టూ త్రీ. నువ్వు కిందికి ఎందుకు చూస్తావు? ఇద్దరు అవుట్, ఇద్దరు ఎలిమినేట్. వాళ్ళు ముగ్గురు ఉన్నారు, మీరిద్దరు పక్కకు జరుగుర్రి. నెక్స్ట్ మళ్ళీ మీ గేమ్. శ్రీ నువ్వు పక్కకు జరుగురా. ఇప్పుడు నేను మీకు గేమ్ పెడతా చూడండి. మీరు లైన్ ఉండండి, లైన్ ఉండండి, మీరు లైన్ లైన్ ఉండండి, మీరు లైన్ ఉండండి, వెనక జరగండి, మీరు అటు తిరగండి. ఫ్రెండ్స్ నేను ఇప్పుడు ఒకటి బింగో పెట్టాను, ఒకటి లాలీపాప్ పెట్టాను, ఒకటేమో మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ పెట్టాను. సేమ్ వీళ్ళు మ్యాచ్ చేస్తారా లేదా చెక్ చేద్దాం.
అమ్మ పోతావా ఆంటీ? ఇంట్లో దింపేసేస్తా.
మ్యాచ్ చేస్తారా లేదా చూద్దాము. బింగో ప్లేస్లో రింగ్స్ పెట్టాను, బింగో ఈక్వల్స్ రింగ్స్ అని అనుకోండి.
ఫినిష్ ఫినిష్. అన్నారు తిరగండి ఇటు.
రెడీ, కొంచెం వెనుకకి వెళ్ళండి. ఆగు, వెనుకకెళ్ళు. విజువల్ నువ్వు ఒకసారి వెనుకకెళ్ళు, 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 వెనుకకెళ్ళు. ఉజ్వల్ నువ్వు తమ్ముడు వెనకలవు.
అది తిరుగు కన్నే అది
అది
చైతన్ నువ్వు కూడా.
ఇది ఆగుతలేదు నాన్న.
ఇప్పుడు ఆగుతుంది.
ఈ గేమ్ అర్థమైందా నీకు విహాను? రేపు ఆడాలి మీరు, ఓకేనా?
అర్థమైంది.
ఓకేనా? రేపు ఆడాలి.
<laughs>
ఒక్క నిమిషం, మంచి బాక్స్ తీయాలన్నా నాకు. ఈ బాక్స్లో మనకు పనికొత్తలేదు. ఇటు తిరగండి. నువ్వు చూసినావు ఉజ్వల్?
చూసిండుగా.
నువ్వు మ్యాచ్ నువ్వు చూసినావు?
శ్రీనిధి శ్రీని శ్రీనిధి చూడాలి.
అరే శ్రీని చూసింది మ్యాచ్ నువ్వు చూసినట్టున్నావా చే విజువల్?
ఆ మళ్ళీ
తప్పు. నువ్వురా శ్రీనిధి. మరోసారి ట్రై చేయి. ఓ ఉజ్వల్ ఇటు రావద్దు, ఇటు వస్తే మీరు చూస్తారు. ట్రై చేయి,
వెనకాలనే ఉన్నాడు.
నేను చేంజ్ చేస్తావు విహాన్. నువ్వు చూసినావు, నువ్వు ఆల్రెడీ చూసినావు, నేను చేంజ్ చేయాలి. తప్పు. విహాన్ నువ్వు మీరు ముగ్గురు రిటర్న్ తిరుగుర్రి, నేను చేంజ్ చేస్తా.
చూడద్దు.
అక్కడికి పోలే రైలుగా నిలబడుర్రి. ఇప్పుడు చేయర్రి. తప్పు ఉజ్వల్. విహాన్ నువ్వు తప్పు తప్పు
అయ్యా
తప్పు.
అయ్యా అయ్యా.
శ్రీ నువ్వు చేంజ్ చేయి.
ఏ చూడొద్దు, చూడొద్దు.
తప్పు
అయ్యా తప్పు
తప్పు. ఉజ్వల్ మళ్ళీ స్టార్ట్ చేయి. ఎస్ తప్పు.
వద్దు.
మళ్ళీ నువ్వు అటు వెనకాలకి వెళ్ళు, శ్రీనిధి వెనకాలకి వెళ్ళు. నువ్వు చైతు నువ్వన్నా గెలుచుకోవే, మీ అన్న గెలుచుకోలే. Come on come on come on. ఏ నువ్వు ఆల్రెడీ చూసినావు అనే చైతు?
చూడలే, చూసిండు చూసిండు.
చూడలేదా?
అవ్వ అప్పుడు అక్కడ
చూడలే చూడలే చూడలే. అటు పోయిన తర్వాత నేను చేంజ్ చేసిన. సరే నువ్వు విన్ అయినావు, నువ్వు ఇట్రా పక్కకు రా.
ఆంటీ మళ్ళీ తిప్పాలి కదా.
మళ్ళీ చెప్తా, మళ్ళీ చేంజ్ చేసిన, మళ్ళీ ట్రై చేయరు. ఆగు,
ఆ? ఆ, పంపించు.
కరెక్ట్ దా నువ్వు శ్రీ. ఆగు నేను చేంజ్ చేస్తా శ్రీ.
ఆంటీ తమ్ముడు వస్తుంది.
ఆగావు రిషిక్, నువ్వు నా వెనకాలకి వెళ్ళి వెళ్ళు, తొందర వెళ్ళు, వాళ్ళు ఇంటికి వెళ్తారట. తప్పురా, అటే ఉండు అటే ఉండు అటే వెళ్ళు అటే వెళ్ళు.
తప్పు. ఏ నేను గెలిచిన కదా, అందుకే ఇక్కడికి వచ్చిన.
ఉజ్వల్ ఓకే మాట్లాడొద్దన్నా.
నువ్వు ఎందుకు క్లాప్స్ కొట్టినావు? మళ్ళీ రా. మ- ఆ, నువ్వు కాదు ఇప్పుడు నెక్స్ట్ శ్రీ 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 ఫస్ట్ రా, ఫస్ట్ రా ఫాస్ట్గా. నో తప్పు. అబ్బా
తప్పు.
తప్పు. మళ్ళీ చేంజ్. అక్కనే ఉండుర్రి, మళ్ళీ చేంజ్. మీరిద్దరు వెనక ముందుకు వచ్చేసి మళ్ళీ ఏరు తొందరగా. శ్రీ నువ్వు రా, చేంజ్ చెయ్యి. ఆ శ్రీ కరెక్ట్ ఇటింది. క్లాప్స్ కొట్టుర్రి అందరికీ. లాస్ట్ ఉజ్వల్ ఓడిపోయినావు నువ్వు.